యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. క్విజ్ ద్వారా మీ జ్ఞానాన్ని పరీక్షించుకోండి. షేర్ చెయ్యండి, సబ్స్క్రైబ్ చెయ్యండి. మీ సమాధానాలను కామెంట్ ద్వారా తెలియజేయండి.
ఒకటవ ప్రశ్న, మీ దేహము ఎవరి వలన మీకు అనుగ్రహింపబడినది? ఆప్షన్ ఏ అపవాది, ఆప్షన్ బి దేవదూత, ఆప్షన్ సి దేవుడు, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి దేవుడు. రెండవ ప్రశ్న, సొంత శరీరమునకు హానికరముగా పాపము చేయువాడెవరు? ఆప్షన్ ఏ దొంగతనము చేయువారు, ఆప్షన్ బి అబద్ధమాడువారు, ఆప్షన్ సి కొండెములు చెప్పువారు, ఆప్షన్ డి వ్యభిచారం చేయువారు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి వ్యభిచారం చేయువారు. మూడవ ప్రశ్న, జ్ఞానము ఏమి చేయును? ఆప్షన్ ఏ క్షేమాభివృద్ధి కలగజేయును, ఆప్షన్ బి ఉప్పొంగజేయును, ఆప్షన్ సి అభివృద్ధి చేయును, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి ఉప్పొంగజేయును. నాలుగవ ప్రశ్న, ఎవరి ద్వారా సమస్తము కలిగెను? ఆప్షన్ ఏ అపవాది, ఆప్షన్ బి క్రీస్తు, ఆప్షన్ సి దేవదూత, ఆప్షన్ డి మోషే. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి క్రీస్తు. ఐదవ ప్రశ్న, ఏ ఎద్దు మూతికి చిక్కము పెట్టకూడదు? ఆప్షన్ ఏ దుక్కి దున్నుతున్న ఎద్దుకి, ఆప్షన్ బి కూర్చున్న ఎద్దుకి, ఆప్షన్ సి కళ్ళము త్రొక్కు ఎద్దుకి, ఆప్షన్ డి పైవేవి కావు. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ సి కళ్ళము త్రొక్కుతున్న ఎద్దుకి. ఆరవ ప్రశ్న, ఆలయ కృత్యములు జరిగించువారు దేని వలన జీవనము చేయుచున్నారు? ఆప్షన్ ఏ ఆలయము, ఆప్షన్ బి బలిపీఠము, ఆప్షన్ సి వ్యాపారము, ఆప్షన్ డి కష్టము వలన. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ ఆలయము. ఏడవ ప్రశ్న, అయ్యో నేను సువార్తను ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ అనినది ఎవరు? ఆప్షన్ ఏ పేతురు, ఆప్షన్ బి తిమోతి, ఆప్షన్ సి బర్నబా, ఆప్షన్ డి పౌలు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి పౌలు. ఎనిమిదవ ప్రశ్న, పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయముల యందు ఎలా ఉండవలెను? ఆప్షన్ ఏ అమితముగా, ఆప్షన్ బి తక్కువగా, ఆప్షన్ సి మితముగా, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి మితముగా. తొమ్మిదవ ప్రశ్న, అరణ్యములో ఇశ్రాయేలీలను నడిపించిన ఆత్మ సంబంధమైన బండ ఎవరు? ఆప్షన్ ఏ గాబ్రియేలు, ఆప్షన్ బి మిఖాయేలు, ఆప్షన్ సి మోషే, ఆప్షన్ డి క్రీస్తు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి క్రీస్తు. పదవ ప్రశ్న, ఇస్రాయేలీలు వ్యభిచరించినందున అరణ్యములో ఒక్క దినమున ఎంతమంది మరణించిరి? ఆప్షన్ ఏ ఇరవై మూడు వేల మంది, ఆప్షన్ బి ఇరవై నాలుగు వేల మంది, ఆప్షన్ సి ఇరవై తొమ్మిది వేల మంది, ఆప్షన్ డి ఇరవై రెండు వేల మంది. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ ఇరవై మూడు వేల మంది.